అందరికీ హాయ్ అండి. Welcome back to our channel Nature Nirmala. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఎందుకో చెప్పండి. ఎందుకంటే కొన్ని చెట్లకి ఎంత water పోసినా అవి వాడిపోతూనే ఉంటాయండి. అది ఎందుకు జరుగుతుందో చూద్దాం రండి, నాతో పాటు మీరు రండి. ఇదిగోనండి చెట్టు, దీనికి నేను రోజు water పోయాల్సి వస్తుంది, వాడిపోతుంది. అది ఎందుకు జరుగుతుంది అలా ఇప్పుడు చూద్దాము. ఇదిగోనండి, ఇది వేర్లు మొత్తం నిండిపోయినాయండి. అందుకోసమనే మనం ఇట్లా water వేసుడుతోనే కిందికి వెళ్ళిపోతాయి, ఇది బయటకు వెళ్ళిపోతాయి, వేర్లు ఉన్నాయి కదా. అందుకోసమనే ఎంత water పోసినా మళ్ళీ తెల్లారి చెట్టు వాడిపోతుంది. అందుకోసం దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు బయటికి తీయాలండి ఇలా. ఇదిగో అయితే దీనికి వేర్లు అండి మొత్తం నిండిపోయినాయి. నిండిపోయి మట్టి అంతా పొడి పొడి అయిపోయింది, దీంట్లో బలం లేదు ఇప్పుడు. అందుకోసమనే దీన్ని ఏం చేయాలంటే కట్ చేయాలి. ఎలా కట్ చేయాలంటే చూడండి. అయితే ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలా ఎప్పుడైనా సంవత్సరం 2 సంవత్సరాల వరకు ఏం కాదు చెట్టుకి. తర్వాత ఇలా అంతా కట్ చేసుకోవాలి, లేకపోతే పువ్వులు రావు, చెట్టు పెరగదు. మనం రోజు water పోయాల్సి వస్తుంది. అంతే, ఎంత ఈజీ అండి. భలే భలే అనిపిస్తుందండి చెట్లను పెడుతుంటే. చూడండి పురుగులు, ఇది నీడకుంది, ఇండోర్ ప్లాంట్. నీడకు ఉండడం వల్ల మనకి పురుగులు చాలా తయారవుతాయండి. అయితే నీమ్ ఆయిల్ కొంచెం వాటర్లో కలుపుకొని పోయాలి. ఖచ్చితంగా 2 సంవత్సరాలకు సంవత్సరంన్నరకు ఇలా చేయాలండి, లేకపోతే అసలు చెట్లు పూలే రావు. ఇంతేనండి, కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఈరోజు పోసిన, నిన్న పోసిన water ఈ వేర్లు చేయబట్టి water తొందరగా బయటకు వెళ్ళిపోతుంది, మట్టిలో బలం పోయింది. అందుకోసమనే దీన్ని మళ్ళీ పెడదామని.
ఇంతే ఈజీ మొక్కలు పెంచుకోవడం. ఇప్పుడు పెట్టుకుందాం. ఇంతే, మట్టి వేసుకోవాలి. ఇవి నీడలో ఉంటాయి కదండి, పురుగులు ఎక్కువ వస్తున్నాయండి. పురుగులు, చాలా పురుగులు. నీమాయిల్ స్ప్రే చేసుకోవచ్చు ఈ మట్టిలో, లేదంటే వేపాకు నానబెట్టి ఆ water కూడా ఇందులో పోసుకోవచ్చు. ఇందులో మట్టి సరిపోలేదు, కొంచెం మట్టి వేస్తా. కొంచెం మట్టి వేస్తున్నా, అంతే. ఇప్పుడు కొంచెం water వేసుకుందాం. అయితేనండి ఈ చెట్టుని ఇప్పుడు డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. ఒక వారం రోజులు ఇలా పక్కన నీడకు పెట్టుకోవాలి. వారం రోజులు నీడకు పెట్టుకున్న తర్వాత అప్పుడు తీసుకెళ్ళి కొంచెం ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి. మాకు ఇది కొంచెం ఎండ వచ్చే ప్లేస్లోనే పెట్టిన ఈ చెట్టుని. రోజు పోయాల్సి వస్తుందండి water, అందుకోసమనే ఇలా చేసుకోవాలి ఎప్పుడైనా. ఇంతేనండి, ఈజీ అండి చెట్లు పెంచడము. మీరు కూడా చిన్న చిన్న మొక్కలు మీకు ఏవి వీలైతే అవే పెంచుకోండి. చాలా అందంగా ఉంటాయండి ఇంటికి చెట్లు. ఓకే అండి, బాయ్.